మీ NML news అన్వేషణ నిరంతరం నిజం.
Welcome to NML news channel. Shri Potti Sriramulu Nellore జిల్లా గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శాసన మండలి సభ్యులు మేరిగ మురళీధర్ గారి ఆధ్వర్యంలో గూడూరులో నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పాల్గొన్న మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. కాకాని ప్రసంగానికి ఈలలు, చప్పట్లతో మారుమ్రోగిన సభా ప్రాంగణం. ప్రతి నియోజకవర్గంలో సుమారు 10,000 మంది గ్రామస్థాయి కమిటీ సభ్యులకి అవకాశం లభిస్తుంది. గ్రామస్థాయిలో కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపు కార్డులు ఇచ్చి జగనన్న ప్రభుత్వంలో పెద్దపీట వేస్తాం. కార్యకర్తలకి పూర్తి బాధ్యత ఇచ్చి గుండెల్లో పెట్టుకుని చూసుకోవడమే జగనన్న 2.0 యొక్క సారాంశం. ప్రతి నియోజకవర్గంలో 7,000 నుండి 10,000 మంది గ్రామ కమిటీ సభ్యులను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా 18 లక్షల మందితో అతిపెద్ద జగనన్న సైన్యాన్ని తయారు చేస్తున్నాం.